ఓర్పు కోల్పోవటం వల్ల తెచ్చుకునే దరిద్రాలు ఇవన్నీ కూడా కొద్దిగా ఓర్పు సహనాలు పాటించి కొంచెం సంయమనం పాటించి సేవకులైనా విశ్వాసులైనా పరిచారకులైనా పరిచారకురాన్ అయినా ఎవ్వరైనా భౌతికమైన విషయాల్లో చెప్తున్నాను నేను దేవుడు అన్యాయసుడు అయితే కాదు దేవుడు న్యాయవంతుడు తనకు మొర్ర పెట్టి తన వైపు ఓపికతో చూసేవారికి తగిన కాలం ముందు తప్పక సహాయం చేయవాడు అయ్యున్నాట దేవుని కార్యాలు పొందడానికి అవసరమైంది వాగ్దానాలు పొందడానికి ఓరిమి చూడండి హెబ్రి పత్రికలో ఉందా మాట హెబ్రి పత్రికలో చెప్తాడు స్పష్టంగా చూడండి ఏం అవసరమై ఉందో పదో అధ్యాయం ముప్పై ఆరో వచనం చదువును మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది ఓరిమి అంటే ఓర్పయ్యా మళ్ళీ ఒకసారి చదువునా మన వాళ్ళకి ఎక్కదు ఒక పట్టానా మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది మీకు వాగ్దానం చేసినవి స్వతంత్రించుకోవాలంటే మీకు ఓర్పు కావాలి ఓపికతో దేవునికి ఎదురు చూడాలి తప్పకుండా దేవుడు కృప చూపుతాడు సహాయం చేస్తాడు చెప్పండి నీ అప్పుల విషయంలో దేవుడు సాయం చేయలేడా ఎప్పుడో ఓపికతో ఆయన సన్నిధిని కాచుకున్నప్పుడు ఉండి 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 ఒక్కసారిగా ఆయన ద్వారాలు తెరిచినప్పుడు నువ్వు వెతుక్కున్నా కనపడవు నీ అప్పులు అలా చేశాడు చాలామంది జీవితాల్లో చేశాడు నా లైఫ్లో కూడా నేను అనుభవించాను అందుకే ఇంత ధైర్యంగా చెప్తున్నాను నేను ఎందుకు కంగారు పడేది ఎందుకు తిండి తిప్పలు మానుకునే గందరగోళం అయిపోయి బీపీ తెచ్చుకునేది ఆ సావా బతుకు అనుకునేది ఎందుకు సావటానికి పెద్ద తెగింపు కావాలి ఆ తెగింపు ఏదో సమస్యను ఎదిరించడానికి ఉపయోగించు బతుకు నిలబడు సరే నాలుగు మాటలు అన్నారా పడు తిట్టారా తిను రేపటి రోజున నీకు సాక్ష్యం చెప్పుకోవాలంటే సాక్ష్యాలు కావాలిగా దేవుడు అద్భుతాలు చేసినప్పుడు ఆ సాక్ష్యాలు చెప్పాలిగా ఇదిగో ఇన్ని మాటలు పడ్డాను ఈ విధంగా నన్ను దేవుడు నిలబెట్టాడు నువ్వు చెప్పడానికి సాక్ష్యం కావాలిగా సోదరా సాక్ష్యం కావాలిగా సోదరా తెలుసో తెలియగో చేసావో అయింది ఏదో అయిపోయింది ఇక ఎంత మొత్తుకున్నా రాదు దేవుడు ఒక బలమైన కార్యం చేస్తాడు ఎలా చేస్తాడు ఏ విధంగా చేస్తాడంటే నీకు దారి లేకపోతే దేవుడికి లేదా అయింది ఏమయ్యా నీకు అసాధ్యమైందని దేవుడి కూడా అసాధ్యమా దేవునికి సమస్తము సాధ్యమే ఒక మాట పలికితే చాలు జరగాల్సిన కార్యాలన్నీ జరిగిపోతాయి ఆయన నమ్మదగిన వాడు అమెన్ ఆయన నమ్మదగిన వాడు తిండి తిప్పలు మానేసి దిగులు పడి ఆలోచించి చుట్టూడిపోయి అవసరంలా నేను దేవునికి వెళ్ళి కాచుకున్నాను దేవుడు కార్యాల కోసం చూస్తున్నాను నా తండ్రి ఏదో ఒక విధంగా నాకు దారి చూపిస్తాడు ఆ కాలం వచ్చేంత వరకు నేను ఓపిక పడతాను నేను ఆత్మహత్య చేసుకోను నేను ఇంటి వలన ఇబ్బంది పెట్టను బయట వాళ్ళని ఇబ్బంది పెట్టను నేను బ్రతికే ఉంటాను నా దేవుడు నా పక్షాన కదిలేంత వరకు ఆయనకే మర్ర పెడతాను తిడితే తిట్లు తింటాను కొడితే దెబ్బలు తింటాను నా ముఖం మీద ఊస్తే ఊపించుకుంటాను ఎందుకంటే ఇవన్నీ నాకు సాక్షాలు చేస్తాను అన్నాడు నా దేవుడు ఇవన్నీ నాకు సాక్ష్యాలుగా నిలబెడతానన్నాడు నా దేవుడు నేను ఆ మాట నమ్ముతా ఏసయ మాట నమ్ముతా అని పట్టుబట్టాలి అంతేగాని చచ్చిపోతే పోయిద్ది ప్రాణం తీసుకుంటే పోయిద్ది ఈ మాటలు పడలేను ఈ మాటలు అనుభవించలేను అంటే మరి అద్భుతాలు ఎట్ట చూస్తావు ఇంకేం విశ్వాసం ఇది ఎదురు చూడాలి ఎప్పటిదాకా అంటే దేవుడు కదిలిందాక ఎదురు చూడాలి అది రేపే కావచ్చు ఎల్లుండే కావచ్చు ఎవరికి దయ పుట్టిస్తాడో ఎవరికి ఏ కార్యం చేస్తాడో ఎవరి హృదయంలో ఏ మమత పుట్టిస్తాడో ఎటువైపు నుంచి నీకు సహాయం అందిద్దు చిల్లర చిల్లర అప్పులు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి మాకొకప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నా మొత్తాన్ని కూర్చోబెట్టి ప్రార్థన చేయండి అని చెప్పా నా మాట మీద నమ్మకం ఉంటే నేను చెప్పినట్టు మోకాళ్ళు ప్రార్థన చేయండి దేవుడు మనకు డబ్బు సహాయం అప్పుడు అడగండి అని ప్రార్థన చేయమని కూర్చోబెట్టా నా మాటిని కూర్చున్నారు మొత్తం ప్రార్థనలో దేవుడు దేవులు ఎట్లనో కొంచెం సంతోషం మా వాళ్ళని చూసి నాకు ఎందుకంటే సోదరుళ్ళు కాదు ఆ సోదోళ్ళు కాదు నా ఫ్యామిలీ వాళ్ళే ఎందుకంటే మోకాళ్ళు వేశారు కాబట్టి మోకాళ్ళు లేకపోతే ఆ సోదోళ్ళు ఎక్కడ గట్టి వాళ్ళని కూడా నా మాటిని మోకాళ్ళు వేసి ప్రార్థన చేయటం మొదలు పెట్టారు మీరు నమ్మండి నమ్మకపోండి నేను యథార్థం చెబుతున్నా ఈ చిలకలదూరు అప్పుల పాలైపోయి ఎక్కడి నుంచి మేము నరసరావు వెళ్ళి అక్కడ బ్రతుకుతా ఉన్నాం వంద రూపాయల అప్పు కూడా పుట్టదు మాకు ఇక్కడ అలాంటిది ఒక తల్లి ఫోన్ చేసింది దేవుడు ఆమెతో మాట్లాడాడు మేము రోజు మోకాళ్ళు పొద్దున సాయంత్రం మధ్యాహ్నం ఖాళీ దొరికినప్పుడల్లా మోకాళ్ళు వేసి బైబుల్ మధ్యలో పెట్టుకుని ప్రార్థన చేయటం మొదలు పెట్టాం దేవుని వైపు చుట్టం మొదలు పెట్టాం దేవునికి మర్ర పెట్టడం మొదలు పెట్టాం ఎక్కడి నుంచి ఫోన్ చేసింది మాకు ఫోన్ చేసి నా తల్లితో మాట్లాడింది ఆ తల్లి ఎందుకు వదిలిపెట్టిపోవాలి ఊరు మీరు అప్పులైతే ఒక మాట నాకు చెప్పొద్దా రా నువ్వు రా ఎక్కడెక్కడ అప్పులు ఉన్నాయో లెక్క రాసుకోండి మొత్తం రాసుకోండి ఎంత డబ్బు అవుతుందో చెప్పండి అది మొత్తం నేను తీసుకొస్తాను కాదు సంవత్సరాలుగా మా దగ్గర తీసుకున్నారు ఇచ్చారు మీరు అంటే మాకు ఎంతో నమ్మకం ఉంది ఎందుకు అట్లా వెళ్ళారు రండి అంటే మొత్తం లిస్ట్ రాసుకున్నాం ఎవరెవరికి ఇవ్వాలో ఎంత మొత్తం ఒక కుప్ప అయితే రాసుకున్నాం మరి అప్పులంటే కుప్పలే అవుతాయి మరి మాములుగా రాసి పెట్టుకున్నాం రాసి పెట్టి టోటల్ అమౌంట్ ఎంత అంటే మొత్తం కర్రల సంచికి డబ్బుల కట్టలు పేర్చుకుని వచ్చిందండి కర్రల సంచి ఉంటుందే ఆ సంచికి డబ్బులు కట్లు బేర్చుకుని వచ్చి రోడ్డు పక్కన నిలబడింది మేమేం మళ్ళీ వస్తువులు కూడా తాకట్టు పెట్టలా ఎవరమ్మ ఇస్తారు ఆ దేవుడు గదిలాడు ఏంది మీలో కొంతమంది అంటుంటు ఇప్పుడు నేను ఆ కర్ర సంచి కోసం ఎదురు చూస్తున్నాను తప్పకుండా కదిలిస్తాడు ఆయన ఆయన తలుచుకుంటే కార్యం జరగనే ఉంది నాకు విశ్వాసం ఉంది నీ పట్ల జరిగింది కార్యమని అట్ట కదిలిస్తాడో ఇంకొక రంగం రంగిస్తాడో ఇంకొక రంగం అల్లిస్తాడో ఇంకొక రంగం నీకు అవకాశం ఇస్తాడో నా దేవుడు లేడా ఆయన అన్యాయస్తుడా ఆయన కొరకు ఓపికతో కాచుకున్న వాళ్ళని సిగ్గుపరిచినట్టు చరిత్రలో లేదే నేను నమ్మిన వాణిని పడ నినడు నేను నమ్మిన వాణిని ఎదుగుదును సిగ్గు నినడు సిగ్గుపడ నిల్నడు నన్ను బలపద చూడే సమస్తము నే చేయగలను నందు బలబు ఎంతమందికి విశ్వాసం ఉంది అప్పులో ఎంతమంది ఉన్నారు చేతిలో ఎత్తండి ఆహా మొత్తం వందనాలు సరికంత అదే మంది అట్లయితే ఏం పర్లే నీ కోసం కూడా కర్రలు సంచి పంపించగలడా నిజం నిజమండి ఇల్లు ఇల్లు తిరిగి పంచాం సొంత సొంపులాగా ఆమె సొంపు పాపం అప్పు గడదంటే తీసుకునే వాళ్ళు దిమరపోతున్నారు మీకు ఎంత డబ్బు హ్యాడీ అండి దేవుడు ఇచ్చాడు తీసుకో మా కాగితాలు మాకి అయినోడు కల్ అదే సమాధానం వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు వాళ్ళు ఫిక్స్ అయిపోయారు వీళ్ళు కట్టలేరని కానీ తీసుకెళ్ళి అంత పెద్ద అమౌంట్లు ఇస్తా ఉంటే మైండ్ పోతున్నాడు వాళ్ళకి దేవుడు కార్యం చేశాడు ఒకటే సమాధానం ఎక్కడే నీకంటే దేవుడు ఇచ్చాడు తీసుకో ఎక్కడైతే నీకంటే డబ్బులు తీసుకొని మా కాగితాలు మాకి తీసుకొచ్చి మరి అంత నమ్మి ఇచ్చింది కదా తల్లి పాపం ఈ కాగితాలు ఆమె దగ్గర పెట్టి మా ఇంటి స్థలం కాగితాలు ఇవన్నీ పెట్టి తడవకింత తడవకింత తడోకింత తడోకింత కష్టపడి తీరిస్తే చివరిలో ఒక ముప్పై ఐదు వేలు ఏమో ఆమె వదిలేసింది ముప్పై ఐదు వేలు ఎట్ట దాదాపు యాభై నలభై ఐదు వేలు ఏం వదిలేసింది అవసరం లేదు కట్టొద్దని చూడు ఎట్ట మాట్లాడాడో ఆయన ఉన్నాడా కాదు మనకు ఓపిక లేదు అనేవాడిని అన్నీ తిట్టేవాడిని తిట్టని ఒక మాట పడు రేపు సాక్ష్యం ఏం చెబుతా ఎవడు ఏమనకుండా ఏ నొప్పి తగలకుండా అసలు ఏ ఇబ్బంది లేకుండా అంత ప్రశాంతంగా సాగిపోతే మరి దేవుడు ఇలాంటి స్థితిలో నాకు ఇలాంటి కార్యాలు చేశాడని సాక్ష్యం ఏం చదువుతావు నీ తలకాయ సాక్ష్యం చెప్పాలిగా ఇప్పుడు నేనేం చెప్పేవాడిని ఏమి లేకపోతే ఇప్పుడు ఉంది కాబట్టి అనుభవించాను కాబట్టి సాక్ష్యం చెప్తున్నా లేకపోతే ఇక నా తలకాయ చెప్పాలి నేనేం చెప్పాలిగా ఖచ్చితంగా సాక్ష్యం కోసం నీ జీవితంలో కొన్ని అనుమతిస్తే సంతోషంగా స్వాగతించు ఫ్రీగా మాట్లాడుతానేమనుకోవద్దు మాములుగా ఎక్కదండ ఇప్పుడు చెప్పు సావు బతుకు అంటావా సస్యపోయేది అంటావా దేవుని పాదాల దగ్గర దీన మనస్సు కూర్చో ఆయన కృప చూపేపుడు నిర్ణయ నిర్ణయకాల తప్పనిసరిగా నా తండ్రి నీ పక్షాన్ని కదులుతాడు మనుషులు మనల్ని మోసం చేస్తారు డౌట్ లేదు మనుషులు మనల్ని ఖచ్చితంగా మోసం చేయొచ్చు చేస్తారు మానవ నైజం అది కానీ ఆయన మోసం చేయడం మనుషులు నమ్ముకుంటే సిగ్గుపరుస్తారు డౌట్ లేదు కానీ ఆయన సిగ్గుపరచడం నీ బిడ్డ మారలేదా ఏం కాదు మోకాళ్ళే మోకాళ్ళే వాడిని నీ ముందు పెట్టుకో వాడి ఫోటో పెట్టు నీ ముందు వాడి దేవుడికి అప్పచెప్పు ఇదిగో వీడి సంగతి చూడు ప్రభా వీడి సంగతి చూడు పెట్టు ఆ ఫోటో పెట్టు వాడి ఫోటో పెట్టు పెట్టు అప్పచెప్పు దేవుడికి వీడు నా కుమారుడు వీడి సంగతి తేల్చు వీడు వీడు మార్చబడాలా వీడు దర్శించబడాలా రక్షింపబడాలా వీడి మనోనేత్రాలు వెలగాల వీడు నాకంటే ఎక్కువగా ఏ సయ్యా ఏ సయ్యా ఏ సయ్యా ఏ సయ్యా అని కలవరం కలవరం ఆ కలవరించాలా నీ కూతురు కదలలేదా పెట్టా దేవుని ముందు పెట్టో ఆయన ఫుటో పెట్టా మొక్కళ్ళయ్య మొర్ర పెట్టా దేవుణ్ణి కలవరించేటట్టు చేయకపోతే అటు ఎందుకంటే నువ్వు మనుషుల దగ్గరికి వెళ్ళి మొత్తుకోట్ల జీవంగల దేవుడి పాదాల దగ్గరికి వెళ్ళి ఆయన ముందు చూపించి హిజికయా రబ్షాకే పంపిన ఉత్తరాన్ని తీసుకెళ్లి దేవుని ముందు చదివినట్టు నీ బిడ్డ ఆనవాళ్ళు దేవుని ముందుకు తీసుకెళ్లి దేవుడికి చెప్పు ఇదిగో నా బిడ్డకు సంబంధించిన ఆకృతి లేకపోతే వస్త్రము దేవుని ముందు తీసుకెళ్ళి ఇదిగో నా బిడ్డ నీ చేతికి అప్పగిస్తున్నా నువ్వు కదిలించుమని పెట్టు దేవుని ముందు తీసుకెళ్ళి పెట్టు రోజు మరో పెట్టో పండుగదిలించొద్దు ఆమె మర్ర మర్రపెట్టి అంతే నువ్వు గిర్రా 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 గిర్ర తిరిగే వాడే వచ్చి పడతాడా ఏ మంత్రగాడికి మాంత్రికుడికి అంత శక్తి ఉన్నప్పుడు జీవం గల దేవుడికి లేదా అయింది వీడు ప్రయోగ చేస్తే అవతల మనిషి డ్యామేజ్ అయినప్పుడు మనం దేవుని ముందు ప్రార్థన చేస్తే వాడిని ఆ దేవుడు దయ్యాల కంటే దురాత్మల కంటే సైతాను కంటే బలవంతుడు నాయసయ్యా ప్రతి విషయంలో ప్రతి విషయంలో ఓపికతో దేవుని ముందు మోకాళ్ళని ఓపికతో నువ్వు గాచుకో దేవుడు కార్యం జరగకపోతే ఆ ఓపిక లేకనే చాలా మంది ఇబ్బంది పడుతుంది తొందరపాటు నిర్ణయాలు తొందరపాటు మాటలు తొందరపాటు అడుగులు దెబ్బ కొడుతున్నాయి కాదు కదా దేవుడు కదిలిందాక కొంచెం ఓర్పు సమయం మనం పాటించి మనం దేవుని ముందు కూర్చోటం అలవరుచుకోవాలి ఆవేశపడకూడదు కొంత నేర్పాడు దేవుడు నాకు లేకపోతే మామూలుగా ఉండేది కదా మన హడావుడి దేవుడు ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వచ్చాడు బయట బయట ఆగురా తొందరపడగా ఆగురా ఆగునా ఆగునాను అనుకుంటూ వచ్చాడు దేవుడి కృపలో ఆగుతా వచ్చాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి టైం వచ్చినప్పుడు కార్యాలు చేసుకుంటా తగిలితే తగలాల్సిన దగ్గరికల్లా తగిలేటట్టు చేశాడు దేవుడు దేవునికి స్తోత్రం కలుగును కాక ఆయన ఆయన తగిలిచ్చాడు మనం వస్త్రములు చించుకున్న ఏం ప్రయోజనము ఆవేశపడి ఎంతమందికి విశ్వాసం కలిగింది మరి ఓపికతో ఎదురు చూసే మెట్లోకి వస్తారా తొందరపడతారా చేస్తాడా చేయడా భౌతికంగా ఏదైనా సంతాన విషయంలోనైనా ఏ నువ్వు దేనికోసం అడుగుతున్నావు దాని విషయంలో ఓపికతో దేవునికి మొర్ర పెట్టి ఎదురుచూడు కొంతమంది పిల్లలు లేరు అని బాధపడతారు నీకు మంచి మనసు ఉందా సరే నీకు పుట్టకపోతే ఏ తల్లి కన్న బిడ్డైనా దిక్కు లేని బిడ్డను తెచ్చుకొని పెంచు నీ బిడ్డకు నువ్వు పాలిచ్చి పెంచి పెద్ద చేస్తే అది బాధ్యత ఎవరో కన్నా తల్లి బిడ్డను తీసుకొచ్చి నువ్వు పెంచి పెద్ద చేస్తే అది సేవ ఏది ఉత్తమం మీకు తెలుసా చాలామంది పిల్లలు లేని గొడ్రాళ్ళు అలాంటి నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళకి సంతానం కలిగింది నా కళ్ళతో చాలామంది చూశాను నేను వాళ్ళకి ప్రార్థన కూడా చేశాను వాళ్ళకి సంతానం కలగల కలగనందువల్ల వాళ్ళు ఏం చేశారంటే ఇక వాళ్ళు పిల్లలు అనే ఆలోచన పక్కన పెట్టి దిక్కులేని బిడ్డను తీసుకొచ్చుకొని పెంచటం మొదలు పెట్టారు అలా ఎప్పుడైతే ఇంకొక బిడ్డను తెచ్చుకొని పెంచి ఆ బిడ్డని ఆదరించడం మొదలు పెట్టారు దేవుడు ఆమె గర్భాన్ని ముట్టాడు అంటే ఆ సేవకు మెచ్చి ఆమె గర్భాన్ని ముట్టాడు ఆమె సంతానమైతే అయింది మీరు కూడా వినే ఉంటారు చాలామంది జీవితాల్లో చూసే ఉంటారు ఫలానా బిడ్డను తెచ్చి పెంచుకున్న తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టారు అనే సాక్ష్యాలు మీరు లోకంలో వినే ఉంటారు పుట్టనే పుట్టకపోని కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ గొప్పదే అంటారు కదా ఏ తల్లి కన్నబిడ్డు దిక్కులేని బిడ్డని తెచ్చుకో తెచ్చుకోమా బిడ్డలే గ్యారెంటీగా చూడాలి ఈ రోజుల్లో బయట వాళ్ళది ఏముంది ఏమో వీలైతే కన్నవాళ్ళకంటే బయటోడే చూడొచ్చు బయట అమ్మాయే చూడొచ్చు ఎందుకంటే దాన్ని కళ్ళు తెరిసిన దగ్గర నుంచి నువ్వే తల్లివి నువ్వే తండ్రివి కాబట్టి నిన్నే ప్రేమించి నిన్నే హత్తుకునే అవకాశం ఉండదని ఎందుకు అనుకుంటున్నావు ఆ విధంగా దేవుడు నీ గర్భాన్ని మూసి ఇంకొక బిడ్డకి నీ ద్వారా ప్రేమ దొరికేటట్టు చేయాలని సంకల్పించాడేమో దేవుని ప్రణాళిక నీ విషయంలో అది ఉందేమో దాన్ని ఎందుకు గుర్తించవు నేనే కనాలి నేనే గనాలి నేనే గనాలని నువ్వు మొరాయిస్తున్నావు ఏమో నీ ద్వారా ఇంకొక బిడ్డను ఆదరించేటట్టు దేవుడు నీ మీద ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడేమో అదే నీకు సొంత బిడ్డ పుడితే నువ్వు ఆ బిడ్డను ఆదరించలేవేమో నీ ద్వారా ఇంకొక బిడ్డకి ఆదరణ దొరికినట్లు దేవుడు అట్లా నిన్ను డిసైడ్ చేశాడేమో అలా ఎందుకు అనుకో అలా దేవుడు నీ చేతికి తీసుకొస్తే ఏదన్నా ఒక బిడ్డను చక్కగా పెంచి పెద్ద చేయి దేవుడు దయగలిగితే నీ గర్బాన్ని ముట్టి నీకు కూడా సంతానాన్ని ఇస్తాడు ఈగపోయినా ఆ బిడ్డను పెంచు వేరే తల్లి కన్న బిడ్డ నువ్వు పెంచితే అది సేవ నీ కన్న బిడ్డను నువ్వే పెంచి పెద్ద చేస్తే బాధ్యత బాధ్యత గొప్పదా సేవ గొప్పదా పెద్దగా చెప్పండి మైండ్ చేసిన వాళ్ళు మళ్ళీ ఒకసారి చెప్పండి సేవే గొప్పది కదా చెయ్యి ఆ పని చెయ్యి విశ్వాసంతో ఓపికతో ఎదురు చూడు లేదు నాకే దేవుడు ఇస్తాడనే విశ్వాసం ఉందా కూర్చో దేవుని ముందు ఓపిక ఎదురు చూడు తప్పకుండా ఇస్తాడు శారాకి ఇచ్చినోడు రెబ్కాకి ఇచ్చినోడు హన్నాకి ఇచ్చినోడు రాహేలికి ఇచ్చినాడు నీకు కూడా అండి ఆయన ఇస్తాడు ఓపికతో ఆయన పాదాల దగ్గర చూడు కుటుంబ పరిస్థితుల మార్పు విషయంలో కూడా నిరాశపడద్దు నిరుత్సాహపడద్దు ప్రార్థనలు చేస్తున్నా కానీ జవాబు రావట్లేదని కృంగిపోవద్దు జవాబు దేవుడు ఇచ్చేంత వరకు ప్రార్థన ఆపకూడదు ఓపిక కోల్పోకూడదు నీ ఓర్పును చూడని దేవుణ్ణి నీ ఓపిక నీ సహనం నువ్వు కార్యం లేట్ అయినా కూడా విశ్వాసం వదిలిపెట్టకుండా కార్యం ఆలస్యమైనా కూడా నువ్వు విశ్వాసంతో దేవుని కోసం చూస్తా ఉన్నావు చూడు తెగ నచ్చుతావు నువ్వు దేవునికి నీ మొండితనం చూడని దేవుణ్ణి నీ ఓర్పును చూడని దేవుణ్ణి అది అన్ని విషయాలలో వర్తిస్తుందండి ఇది సేవలో కూడా ఇదే వర్తిస్తుంది సేవ చేయటానికి పూనుకున్నావు మొరపెడుతున్నావు మొత్తుకుంటున్నావు కష్టపడుతున్నావు ప్రయాసపడుతున్నావు కొంత ఫలం చూసావు ఇంకా ఫలం చూడాలని ఆశపడుతున్నావు కానీ జరగట్లేదు డోంట్ వరీ ఆయన సన్నిధిలో ఓపికతో కాచుకొనుండు నిర్ణయకాలం వచ్చినప్పుడు పట్టజాలన్నంత విస్తారమైన ఆత్మల్ని ఆయన సమకూరుస్తాడు దేవునికి స్తోత్రం కలిగును గాక తప్పకుండా కృపణిస్తాడు ఆఖరి మాట ఆత్మీయ జీవితంలో కూడా నువ్వు పడతా లెగుస్తా పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉన్నావు ఓకే కొంతమందికి ఇది ఒక డౌట్ ఉంటుంది మరి ఎట్లా నా ఆత్మీయ జీవితం స్థిరంగా లేదు నాలుగు రోజులు ఆత్మీయంగా బలంగా ఉంటే ఐదో రోజు నేను తేడా పడుతున్నాను మళ్ళీ బలహీన పడుతున్నాను దేవుని దగ్గర రావాలంటే మోఖం చెల్లట్ల నేను చెప్తున్నాను నీకు ఒక సలహా ఓకే ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉన్నావు కానీ నువ్వు పడతా ఉండాలి అని అయితే అనుకోవటం లేదు స్థిరంగా నిలిచి ఉండాలని అయితే నీ గుండెల్లో లాస్ ఉంది కానీ నిలవలేక పడుతున్నావు కొన్ని సన్నివేశాల్లో కొన్ని ఘట్టాల్లో అయితే దేవుడు దానికి ఇచ్చే సమాధానం ఏంటంటే దీన్ని కూడా నువ్వు దేవుని ముందుకు తీసుకెళ్ళు నువ్వు పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉన్న స్థితిలో దేవునికి దూరంగా వాకు పడతా లెగుస్తా పడతా లెగుస్తా కూడా నువ్వు దేవుని పాదాల దగ్గర కూర్చోవు అంటే పడమని చెప్పట్లా నేను పడతా ఎగుస్తా ఉన్న స్థితిలో సాతాన్ని ఏమంటాడంటే ఏ ముఖం పెట్టుకొని దేవుని దగ్గరికి నువ్వు అంటాడు వాడి మాట వినవాకు నా దేవుడు నన్ను త్రోసివేడి నేను ఆయన పాదాల దగ్గరికి వెళ్తాను ఆయనే నాకు ఆ బలాన్ని ఇస్తాడు నేను నిలబడతాను నేను నిలబడతాను ఆయన నన్ను నిలబెడతాడు నువ్వు అలా కాకుండా దేవునికి దూరం అయ్యావు అనుకో ఇక నువ్వు ఫిక్స్ అయిపోయావు అని అర్థం పడిపోవడానికి అట్లా కాకుండా నువ్వు దేవుని దగ్గరికి పదే పదే వస్తున్నావు అనుకో పోరాడుతున్నావని అర్థం ఏమైనా అర్థమైందా నేను చెప్పింది ఎంతమందికి అర్థమైందో చేతులు ఎత్తితే సంతోషపడతాను నేను కూడా ఏమర్థమైంది నీ అడుగులు జారిన వేళ సాతాను నీ దగ్గరకు చేరి దేవునికి దూరంగా అమ్మంటాడు దూరం కావటానికి లేదు ఆయన దగ్గరికి వెళ్ళాలి ముంగమూరి దేవదాసయ్య గారు ఒక అద్భుతమైన మాట చెప్పాడు పెద్ద యదవని అన్న ఫీలింగ్ నీకుందా ఎదవన్నారా ఎదోని అన్న ఫీలింగ్ నీకుందా నా భాషలో చెబుతున్నా సరే నువ్వు ఎదవన్నారా ఎదో అయితే అయ్యావు అట్లానే వెళ్ళి దేవుని ముందు అన్నాడు అట్లనే ఆ స్థితిలో నేను వెళ్ళి అన్నాడు నేను పెద్ద పనికి మాలిన దాన్ని బలహీనాలని అన్న ఫీలింగ్ నీకుందా అట్లయితే నువ్వు ఆ స్థితిలోనే వెళ్ళి ఆయన దగ్గర మోకాళ్ళేయమన్నాడు ఎలాంటి మాటో చూడండి నీ బలహీనతలను సాతాను నీకు చూపించి దేవునికి దూరం కా దేవుడిని నొప్పుకోడు అంటాడు నువ్వు వాడి మాట వినొద్దు నన్ను కొడితే కొట్టాడు తిడితే తిట్టాడు బలపరిస్తే బలపరుస్తాడు నేను ఆయన దగ్గరికే వెళతా ఆయన వదలను ఏమనాలి నేను ఆయన దగ్గరికే వెళతా ఆయన మాత్రం వదిలిపెట్టను నేను నా దేవుడు నాకు బలం బలమిచ్చిందాకా ఎస్కేలు నీవు చక్కగా నిలబడు నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడు నేను నీతో మాట్లాడాలి అన్నప్పుడు హేస్కేల్ని నిలవలేకపోయాడు ఆత్మ హేస్కేల్ని నిలబెట్టినట్టు అవసరమైతే నా దేవుడు తన ఆత్మను పంపి నన్ను నిలబెట్టుకుంటాడు అప్పటిదాకా నేను ఆయన పాదాలైతే వదిలిపెట్టను నేను ఆయన సన్నిధినే గాచుకుంటాను ఆయనకి దూరమైతే కాను అని నువ్వు దేవుని పాదాలను ఆశ్రయించటం మానకూడదు అక్కడ కూడా నీకు ఓర్పు అవసరమై ఉంది కొన్నిసార్లు వీసుకు వచ్చింది నీకు ఇది ఎట్లా ప్రభు ఇన్నిసార్లు నా ఆత్మీయ జీవితంలో తొట్టుపాట్లంటే నిన్ను బాధ పెట్టడం అంటే నాకు చాలా సిగ్గుగా ఉంది నేను నీకు తగను ప్రభువా నేను నీకు తగను ప్రభువా పనికిరాను ప్రభువా పనికిరాను దాని ప్రభువా పనికిరాను అండి ప్రభు అసహ్యుణ్ణి ప్రభు అసహ్యురాన్ని ప్రభు అని నీకు బాధ కలిగింది దేవుని ముందు అది చెప్పుకొని దుఃఖపడుతూ ఉంటాం అయితే నేను చెప్తున్న సమాధానం ఏంటంటే అలా అనుకుని నిన్ను నువ్వే అసహించుకొని దేవునికి దూరం కావాకు దేవునికి దూరం కావాకు ఆయన పాదాలను వదిలిపెట్టవాకు ఒకటే విశ్వాసం ఉంచు ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు ఎందుకంటే నీ వల్ల కాకపోతే దేవుడు తన ఆత్మను నీలోనికి పంపైనా నేను నిలబెడతాడు నువ్వు గెలవలేకపోతే దేవుడు తన ఆత్మని హెస్కేళ్ళకి పంపించినట్టు నీలోనికి పంపించైనా నిన్ను నిలబెడతాడు అలా నిలబెట్టిందాకా నువ్వు వదిలిపెట్టద్దు ఓపికతో ఓపికతో ఆయన సన్నిధిలో కాచుకో క్లియర్గా అర్థమైందనుకుంటాను నేను బలహీనుణ్ణి అని నీకు అనిపించిన వేళ కూడా నువ్వు దేవుని పాదాల దగ్గరికి పో నేను బలహీనురాలిని అనిపించిన వేళ కూడా నువ్వు దేవుని పాదాల దగ్గరికి పో మానవద్దు మానవద్దు ఆయన రక్తంతో కడిగి శుద్ధి చేసి మళ్ళా నిన్ను పురికొలిపి బలపరుస్తాడు ఆయన తీసుకునే స్టెప్స్ ఆయన తీసుకుంటాడు ఎట్టకేళ్లకు నిన్ను నిలబెడతాడు